హలో అండి. నేటి కాలంలో పెద్ద నుంచి చిన్నవారు షుగర్ వంటి సమస్యలతో బాధపడుతున్నారు. షుగర్ ఉన్నవారు ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి, మరీ ముఖ్యంగా తీసుకునే ఆహారం విషయంలో. అందుకే కొన్ని ఫుడ్స్ అస్సలు తీసుకోవద్దని నిపుణులు చెబుతున్నారు. ఆ ఫుడ్స్ ఏంటి, వీటిని తీసుకుంటే ఏమవుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. షుగర్ ఉన్నవారు ఆ ఫుడ్ విషయంలో కంట్రోల్ అనేది ముఖ్యం. లేకపోతే ఈ సమస్య ముదిరి ఇతర ఆరోగ్య సమస్యలకి కారణమవుతుంది. దీనివల్ల మూత్రపిండాలు, గుండె, కళ్ళపై నెగిటివ్ ఎఫెక్ట్స్ చూపిస్తాయి. షుగర్ ఉన్నవారు కొన్ని ఫుడ్స్కి ఎంత దూరంగా ఉంటే మన ఆరోగ్యానికి అంత మంచిది. డ్రై ఫ్రూట్స్ మంచివే, కానీ కొన్ని బయట తీసుకునే వాటిలో షుగర్ కలుపుతారు. ఇవి తీసుకోవడం అంత మంచిది కాదు. వీటి బదులు చక్కగా తాజా పండ్లు తినడం మంచిది. మిఠాయిలు, స్వీట్స్కి దూరంగా ఉండాలి. ఇందులో షుగర్ ఎక్కువగా ఉంటుంది. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. కాబట్టి వీటిని తీసుకోవడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అదేవిధంగా ప్రాసెస్డ్ ఫుడ్స్కి దూరంగా ఉండాలి. అవి ట్రాన్స్ ఫ్యాట్స్, రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్తో నిండి ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మంచివి కాదు. దీని బదులు పోషకాలు ఉన్న డ్రై నట్స్, ఫ్రూట్స్ తీసుకోవడం మంచిది. షుగర్ ఉన్నవారు సోడా, ఎనర్జీ, షుగర్ డ్రింక్స్కి దూరంగా ఉండాలి. వీటి వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు త్వరగా పెరుగుతాయి. వీటి బదులు నీరు, హర్బల్ టీ తీసుకోవాలి. ఎక్కువగా కొవ్వున్న పాలు, పాల ఉత్పత్తులు తీసుకుంటే అందులో క్యాలరీలు, సంతృప్త కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. వీటి బదులు ఫ్యాట్లెస్ ప్రోడక్ట్స్ తీసుకోవడం మంచిది. అయితే ఇవన్నీ కూడా సాధారణ సమాచారం మాత్రమే. మీరు డాక్టర్ని కన్సల్ట్ అయితే వారు మీ ఆరోగ్య పరిస్థితిని పరీక్షించి ఏం తినాలి, ఏం తినకూడదు చెబుతారు. దాన్ని బట్టి మీరు ఫాలో అవుతే మీ డైలీ లైఫ్ బాగుంటుంది. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. మీరు హ్యాపీగా ఎంత కావాలంటే అంత తినొచ్చు. అది కూడా డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే.